ముందుగా అందరికీ రాబోయే రెండవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. మన ఇంటి అమ్మవారిని ప్రసన్నం చేసుకునే పవిత్రమైన VaralakshmiVratham కోసం అమ్మకు ఇష్టమైన 9 నైవేద్యాలలో 5 నైవేద్యాలు మొదటి వీడియోలో చూపించాను. ఈ వీడియోలో మిగతా 4 నైవేద్యాల గురించి చూపిస్తాను. ఈ వీడియోలో మనము అమ్మకు ఇష్టమైన KattuPongali, Guggillu, RavaKesari, Paramannam ఈ నైవేద్యాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అది కూడా మనము ఇంట్లో ఉండే పదార్థాలతో చాలా సింపుల్గా, ఈజీగా మరియు టేస్టీగా సాంప్రదాయంగా తయారు చేసుకునేది ఎలాగో చూద్దాం. ముందుగా మనము KattuPongali ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సగం కప్పు బియ్యము, సగం కప్పు పెసరపప్పు తీసుకొని మంచిగా కడిగి నానబెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసము ఒక స్పూను ఆయిల్, 1.5 స్పూను నెయ్యి వేసుకొని బాగా కాగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. ఒక స్పూను మిరియాలు వేసుకుందాము. తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకుందాము. మీకు స్పైస్ కావాలంటే అల్లం కూడా తురిమి వేసుకోవచ్చు. అలాగే 10 జీడిపప్పులు వేసుకొని చక్కగా వేయించుకుందాము. ఈ విధంగా తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు బియ్యం మిశ్రమాన్ని వేసేద్దాం. ఈ మిశ్రమాన్ని అంతా వేసిన తర్వాత ఒకసారి కలిదిప్పుకుందాము. ఇప్పుడు నేను ఈ కప్పుతో 3 కప్పుల నీరు పోస్తున్నాను. తర్వాత ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఒక 3 విజిల్లు వచ్చే వరకు కుక్కర్ పెట్టుకొని 3 విజిల్ల తర్వాత KattuPongali రెడీ అయినట్లే. ఇప్పుడు దానికి తాలింపుని సిద్ధం చేసుకుందాం. పొంగలి కోసము మనం ఉడకబెట్టుకునేటప్పుడే మిరియాలు వేస్తే ఆ స్పైస్ అంతా పొంగల్లోకి వెళ్తుంది. తాలింపప్పుడు మిరియాలు వేసుకుంటే మిరియాల టేస్ట్ తెలియదు, కాబట్టి ముందే తాలింపులో మిరియాలు వేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసము ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, 2 ఎండుమిర్చిని తుంచుకొని వేసుకుందాము. ఇవంతా బాగా వేగిన తర్వాత మనము ఇంగువ వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా వేయాలి. అలాగే 10 జీడిపప్పులను కూడా వేసుకుందాం. మనం ముందుగా తాలింపు పెట్టుకున్న దానిలో జీడిపప్పులు వేసాము, ఇప్పుడు వేసాము. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఈ తాలింపుని ముందుగా ఉడకబెట్టుకున్న మిశ్రమంలో వేసుకుందాము. అంతేనండి, KattuPongali చాలా సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము డిష్ అవుట్ చేద్దాం. ఈ విధంగా KattuPongali చేసుకుంటే మీకు 10 నిమిషాల్లో అయిపోతుంది. అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఎక్కువ నైవేద్యాలు చేయాలనుకున్నప్పుడు ఇటువంటి సింపుల్గా అయిపోయే నైవేద్యాలని మీరు లిస్ట్లో ఉంచుకోండి. నెక్స్ట్ మనము గుగ్గుళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కప్పు గుగ్గుల్ని నానబెట్టి పెట్టుకోవాలి. ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. ఇప్పుడు బాగా నానిన గుగ్గుల్ని ఉడకబెట్టుకుందాము. కుక్కర్లో గుగ్గుళ్ళు వేసుకున్నాక ఒక స్పూను సాల్ట్ వేసి 3 విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలి.
3 విజిల్లు వచ్చిన తర్వాత Guggillu ఈ విధంగా అవుతాయి. మనము తుంచితే మెత్తగా అయ్యే విధంగా Guggillu ఉడకాలి ఈ విధంగా. ఇప్పుడు తాలింపుకి సిద్ధం చేసుకుందాం. కడాయిలో 5 స్పూన్ల నూనె, ఆవాలు, జీలకర్ర వేశాను. ఇప్పుడు మినపప్పు 2 స్పూన్లు, ఎండుమిరపకాయలు 2, కరివేపాకు రెబ్బలు 2 వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో మనం ఉడకబెట్టుకున్న గుగ్గుల్ని వేసేద్దాం. అంతేనండి, చాలా సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోయే Guggillu అమ్మవారి ప్రసాదము రెడీ అయినట్లే. ఎంత టేస్ట్కు టేస్టు ఉంటాయి, అలాగే చాలా తొందరగా అయిపోయే నైవేద్యాల్లో ఇది కూడా ఒకటి. మీరు కూడా ఖచ్చితంగా అమ్మవారికి నైవేద్యాలు చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసి ఉంచండి. ఇప్పుడు మనము RavaKesari ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కడాయిలో 1.5 స్పూను నెయ్యి వేసాను. 10 జీడిపప్పులు వేసి వేంపి పక్కన పెట్టుకుందాము. ఏ స్వీట్కైనా జీడిపప్పులు ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వ తీసుకోవాలి.
రవ్వని మాడకుండా నిదానంగా స్లోగా వేయించుకోవాలి. మనకి నేతి వాసన గుమాయించినప్పుడు రవ్వని తీసివేయడమే. ఇప్పుడు అదే కప్పుతో 3 కప్పుల నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు షుగరు యాడ్ చేస్తున్నాను. ఆ నీళ్ళల్లో ఒక స్పూను యాలకుల పొడి వేసుకుందాము. ఆ షుగర్ అంతా కరిగే వరకు మనం తిప్పుతూ ఉండాలి. అలాగే కలర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని షుగర్ వాటర్లో వేస్తూ ఉండలు లేకుండా కలుపుకుంటూ దగ్గర అయ్యే వరకు కలుపుకోవాలి. దగ్గర అవుతున్నప్పుడు మనము ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసి మళ్ళీ కలపాలి. ఈ విధంగా మిశ్రమాన్ని కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసి దగ్గరికి అయిన తర్వాత ఈ విధంగా పూస పూసగా మనకి కేసరి అనేది వస్తుంది. RavaKesari ఈ విధంగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని రవ్వ కేసరిలో వేసేసి డిష్ అవుట్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుందండి. ఎంతో ఇష్టమైన స్వీటు, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. మీరు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి. కొలతలతోటి చాలా బాగా వస్తుంది, అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము Paramannam ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ గ్లాస్ బియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకుందాము కడిగి. తర్వాత సగ్గు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాకెట్ అర లీటర్ పాలని మరగబెట్టి పక్కన పెట్టుకుందాం.
200 గ్రాముల బెల్లంలో నీళ్లు పోసి వేడి చేసుకుందాము. బెల్లం కరిగే వరకు పొయ్యి మీద పెట్టి బెల్లం సిరప్ కోసం ఈ విధంగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసి ఉడకబెట్టుకుందాము. ఒక హాఫ్ గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు నీళ్లు పోసాను. ఈ విధంగా అయిన తర్వాత 2 గ్లాసుల పాలు పోయాలి. అన్నం ఉడికేసిన తర్వాత 2 గ్లాసుల పాలు పోసాను. ఇప్పుడు ఆ పాలంతా అన్నంలో కలిసి చిక్కబడే వరకు మనం తిప్పుకుంటూ ఉండాలి. అలాగే ఒక స్పూను యాలకుల పొడి వేయాలి. ఈ విధంగా మనము పరమాన్నాన్ని తిప్పుతూ ఉండాలి. ముందుగా మనము మరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా వేసుకుంటూ తిప్పాలి. ఏమాత్రము పాలు విరగవు, చాలా చక్కగా వస్తుంది. తర్వాత అది పక్కన పెట్టేసుకున్నాక మనము
జీడిపప్పుల్ని వేయించుకుందాం.
ముందుగా 1.5 స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పులు వేయించుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా 5 నిమిషాలు అయిపోతుంది. ఈ Paramannam కూడా మనం ముందు రోజు నానబెట్టుకుంటే చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి. మేమైతే మా సైడు ముద్దపప్పులో నెయ్యి వేసుకొని ఈ పరమాన్నంతో తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
వరలక్ష్మి వ్రతము ఎంతో బాగా జరుపుకోవాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు తోడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వీడియోస్ని ఆదరిస్తారని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.